Logo logo.
Three fifty seven Srikanth Goud three fifty seven
కొద్దిగా ముందుకి, ఇంకా కొద్దిగా ముందుకి. బాస్ ఇంకా మీరు జరగండి బాబు.
మీడియా ఫోటో వీడియో జర్నలిస్టులకు అందరికీ అందరికీ నమస్కారం. వెనక్కి పోలింగ్ ప్రశాంతంగా జరుగుతూ ఉంది. ఎలాంటి సంఘటనలు కానీ ఎలాంటివి కానీ ఎక్కడ కానీ ఇబ్బందులు లేవు. అన్ని ఏర్పాట్లు బాగా చేయడం జరిగింది. మరి ప్రజలను చూస్తుంటే ఖచ్చితంగా అభివృద్ధికే మేము పట్టం కడతాం అనేటువంటి కనిపిస్తూ ఉంది. దారి పొడవునా వాళ్ళ చిరునవ్వులే చూడగానే వాళ్ళ చిరునవ్వులే ఆ దారికి సంకేతం, అభివృద్ధికి సంకేతంలా కనిపిస్తూ ఉంది. కారు గుర్తు పైన చాలా ఇష్టంగా ప్రజలందరూ కూడా ఓటేయాలని చెప్పి ఉదయాన్నే లేచి భారత్ చేయడం జరిగింది. కానీ ఒకటే మేము విజ్ఞప్తి, మరి ఐడి కార్డు ఫోటో ఉంది మన ఫోటో స్లిప్లో, పదిట్లో ఏదో ఒకటి అనేది ఐడెంటిఫికేషన్ తీయాలనేది కొంత అవగాహన కలిగించలేకపోయినరు, చెప్పలేకపోయినరు. పోలింగ్ ఆఫీసర్లు కూడా మేము అడిగాము, మరి మీరు అవగాహన కలిగించలేదు కదా తెలియదంటే కొంతమంది సిబ్బంది మాకు కూడా తెలియదని అనడం జరిగింది.
అంగన్వాడీ కార్యకర్తలు స్లిప్లు పంపారు. స్లిప్పులు పంచేటప్పుడు కొంతమంది టీచర్స్ కానీ వాళ్ళు కానీ కంపల్సరీ ఈ స్లిప్తో పాటు మిగతా ఐడెంటిఫికేషన్లో పదిట్లో ఏదో ఒకటి కంపల్సరీ తే అని చెప్పింటే బాగుండేది. కానీ చాలా వరకు చెప్పలేదు. చదువుకున్న వాళ్ళకు నో ప్రాబ్లం, కానీ గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి వాళ్ళకు ఇది గవర్నమెంట్ ఇచ్చే స్లిప్పే కదా, ఈ స్లిప్తో మనం వేయచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కూడా ఈ స్లిప్ తీసుకుపోయి మేము వేసినాం, అదేవిధంగా ఈ స్లిప్తోనే మనం ఓటు వేయచ్చు అనేటువంటి భావంతో చాలామంది ఉండరు. ఎలాంటి ఐడెంటిటీ ప్రూఫ్ లేకుండా ఈ ఫోటో ఉంది కదా, నేనే కదా ఈ ఫోటో అని చెప్పి కూడా మరి రావడం జరిగింది. మరి దాని మీద మేము సంబంధించిన అధికారులకు కూడా మేము తెలియజేయడం జరిగింది. మరి సరైన అవగాహన కల్పించకపోవడం వల్ల మరి కొన్ని ఓట్లు వెనుక తిరిగే ప్రమాదం ఉంది ఐడెంటిఫికేషన్ లేక. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వచ్చిండ్రు, బాంబే, పూనా, హైదరాబాద్ మిగతా ప్రాంతాల నుంచి చాలామంది వచ్చిండ్రు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఈ ఓటర్ స్లిప్ తీసుకొని ఫోటో తీసుకొని వచ్చిండ్రు. మరి ఇక్కడ వచ్చి చూసే వరకే ఎనీ వన్ అని అనగానే ఏదో ఒకటి ఐడెంటిఫికేషన్ కావాలి, ఆధార్ కార్డు కావాలి, కొన్ని ప్రాంతాల్లో డూప్లికేట్ ఆధార్ కార్డు ఇచ్చినా కూడా ఒరిజినల్ కావాలి అనేటువంటి చెప్పడం మూలాన సరైన అవగాహన కల్పించలేకపోని మూలాన మరి ఓటర్లు అనేది చాలామంది వెనుక తిరుగుతూ ఉన్నారు. మరి ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు కలిగించుకోవడం ఎంతో బాధ్యత. మళ్ళీ వారికి ఆ ఓటర్లకు సరైనటువంటి అవగాహన కల్పించడం కూడా అంతే బాధ్యత. కనుక మరి ఇప్పటికైనా మరి దాని మీద చీఫ్ ఎలక్షన్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళి మరి తగు నిర్ణయం, తగు చర్యలు రూల్స్ ప్రకారం ఎట్లుంటుందో దాని ప్రకారం చేయడానికి అవకాశం ఉంటే చేస్తే బాగుంటుంది.
ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ తేరుకొని.